ఈరోజు మహాలక్ష్మి పథకంతో ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డటువంటి ఆటో కార్మికులను ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చినటువంటి డిమాండ్ ఏదైతే పెట్టిర్రో 12,000 రూపాయలు ఆటో మోటార్ డ్రైవర్లకు ఇస్తామని చెప్పారు. ఇవాళ ఉపాధి కోల్పోయింది కనుక ఆ 12,000ను సంవత్సరానికి కాదు నెలవారీగా ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చాలామంది ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్యలు చేసుకుని రోడ్డున పట్టేటువంటి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆటో యూనియన్ల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఈ అంశంపై ఇప్పటివరకు ప్రభుత్వంతో చర్చలు జరిపారు ఏమన్నా?
ప్రభుత్వానికి అన్ని తెలుసు, వారు చెప్పిన డిమాండ్లే, వాళ్ళు పెట్టుకునే ఎజెండే. కానీ ఈరోజు తెలియనట్టుగా తను రాజకీయం చేసి ఎంతో రాజకీయంగా వాళ్ళు పబ్బం గడుపుకుంటారు. ఇది రాజకీయం కాదు, మా ఆకలి పోరాటం, మా బతుకు పోరాటం, మా ఆటో కార్మికుల ఆకలి కేకల పోరాటం అని చెప్పి ఈ సందర్భంగా మేము మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని చెప్తున్నాం.